ప్రార్థనకి ప్రతిఫలం రావడం లేదేంటండి? నా భక్తికి ప్రతిఫలం రావడం లేదేంటి? నా ఉపవాస ప్రార్థన ఎందుకు వ్యర్థం అయిపోతుందంటే ఏవో గుంటనక్కలు ఉన్నాయి మన జీవితంలో. నువ్వు కష్టపడుతున్నావు కరెక్టే, దేవుని మందిరానికి వస్తున్నావు కరెక్టే, ఉపవాసం ఉంటున్నావు కరెక్టే, దేవుని సన్నిధిలో మోకరిస్తున్నావు, అంగలారుస్తున్నావు, మనవి చేసుకుంటున్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ కరెక్ట్గా ఫలం వచ్చే టైంకి కరెక్ట్గా పూత పట్టి ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ వస్తుంది, దిగుబడి వస్తుంది ఇంకా కొన్ని రోజుల్లో, ఇంకా కొన్ని వారాల్లో అని ఎక్స్పెక్ట్ చేస్తున్న సమయంలో ఏదో గుంట నక్కొచ్చి ఆ పూతను తినేస్తుంది, ఏదో గుంట నక్కొచ్చి ఆ ద్రాక్షలను నాశనం చేసేస్తుంది. ఇప్పుడు ఈ గుంట నక్కలు ఏంటి అని ఆలోచిస్తే ఇందాక మనం జ్ఞాపకం చేసుకున్నాము పాపములు. చాలాసార్లు పాపాలు అనగానే మనకి కొన్ని కేటగిరీస్ ఉంటాయి, పెద్ద పాపాలు, చిన్న పాపాలు కదండి. పెద్ద పాపాలు చాలాసార్లు చెయ్యం కానీ చిన్న పాపాలు చేస్తూ ఉంటాం, అవునా కదా? ఎందుకంటే మనం అనుకుంటాం పెద్ద పాపం చేయకూడదు, అమ్మో నేనే అంత పెద్ద పాపం, నేను నరహత్య చేయనండి, నేను భయంకరమైన వ్యభిచార పాపం చేయనండి, పెద్ద పెద్ద తప్పులు నేను ఏమీ చేయనండి, ఎందుకంటే నేను మందిరానికి వెళ్తాను, నేను దేవుని బిడ్డని, నేను రక్షణ పొందాను అని పెద్ద పాపాల విషయంలో జాగ్రత్త తీసుకుంటాం. కానీ చిన్న పాపాల విషయంలో పడిపోతూ ఉంటాం. పెద్ద గుంట నక్కైనా చిన్న గుంట నక్కైనా వచ్చి ఆ ద్రాక్ష తోటలో ద్రాక్ష తీగకు వచ్చిన పూతను, కాయలను ఏం చేస్తుందంటే తినేస్తుందంట. కానీ దేవుడు ఏం ఆశిస్తున్నాడు? మీరు వెళ్ళి ఫలించాలి, మీ ఫలము నిలిచి ఉండాలి. దేవుడు ఏదో పూత పట్టగానే, ద్రాక్ష పళ్ళు అలా కనబడగానే అమ్మయ్యాని సంతృప్తి పడడంట. మీ ఫలము నిలిచి ఉండాలి, ఆశీర్వాదం నిలిచి ఉండాలి. నువ్వు దేవునిలో 2021 సంవత్సరంలో కొంచెం దేవుడి కొరకు పనిచేశానండి, కొంచెం దేవుని కొరకు వాడబడ్డానండి అని నువ్వు అనుకొని సంతోషపడుతున్నావు, దేవుడు కూడా సంతోషపడుతున్నాడు. కానీ అప్పుడు దేవునిలో ఉండి ఇప్పుడు దేవునిలో నుండి తొలగిపోతే దేవునికి సంతోషం లేదు. నువ్వు దేవునిలో నిలిచి ఉండాలి. అంటే you have to be standard, you have to be stubborn. దేవుని విషయంలో ఖచ్చితంగా ఉండాలి. ఇవాళ దేవునిలో ఉన్నానండి, మళ్ళీ రేపు లోకంలో ఉంటానంటే అది స్థిరమైన అనుభవాలు ఖచ్చితంగా కాదు. మీరు వెళ్ళి ఫలించాలి, మీ ఫలము నిలిచి ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు.